ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 29/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శరీర సహితముగా ఏవైతే కనిపిస్తాయో అవన్నీ వినాశనము కానున్నాయి. ఆత్మలైన మీరు ఇప్పుడిక ఇంటికి తిరిగి వెళ్ళాలి. కావున ఇక ఈ పాత ప్రపంచాన్ని మరచిపోండి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు. ఇప్పుడిక హద్దులోని వారసత్వపు సమయము పూర్తయ్యింది, అనగా భక్తి పూర్తయ్యింది. ఇక ఇప్పుడు రావణ రాజ్యము సమాప్తమవుతుంది. మిమ్మల్ని పంచవికారాల జైలు నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు అని అందరికీ చెప్పండి. అలాగే ఇది పురుషోత్తమ సంగమయుగము. ఇందులో మీరు పురుషార్థము చేసి దైవీ గుణాలు కలవారిగా కావాలి. కేవలము పురుషోత్తమ సంగమ యుగాన్ని అర్థము చేసుకున్నా కూడా స్థితి శ్రేష్టముగా తయారు కాగలదు. మీరిప్పుడు ఒక్క తండ్రి స్మృతిలోనే కూర్చున్నారు. దీనినే స్మృతి యాత్ర లేక యోగము అని అంటారు. దీని కొరకు దేహపు సర్వ సంబంధాలను పూర్తిగా వదిలిపెట్టండి. బాబా చెప్తున్నారు, పిల్లలు, ఇప్పుడు మీరు ఈ పాత ప్రపంచంలో ఉండేదే లేదు. ఈ పాత ప్రపంచపు వినాశనము కొరకు ఈ మందుగుండు సామాగ్రి మొదలైనవన్నీ తయారు చేయబడే ఉన్నాయి. వినాశనానికి ప్రకృతి వైపరీత్యాలు కూడా సహకరిస్తాయి. మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. ఇప్పుడు మీరు ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణం కావాలి. ఈ పాత ప్రపంచమును, పాత దేహమును కూడా వదిలివేయాలి. దేహ సహితముగా ఈ ప్రపంచములో ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ వినాశనము కానున్నాయి.
శరీరము కూడా అంతము కానున్నది. మీరు పురుషోత్తములైన దేవతలు. అందరికన్నా ఉన్నతోన్నతమైన వారు నిరాకారుడైన తండ్రి. మళ్ళీ మనుష్య సృష్టిలోనికి వస్తే ఇందులో ఉన్నతమైన వారు దేవతలు. దేవతలు కూడా మనుషులే, కానీ వారు దైవీ గుణాలు కలవారు. పునర్జన్మలు తీసుకుంటూ వారే ఆసురీ గుణాలు కలవారిగా అవుతారు. ఇప్పుడు మీరు ఆసురీ గుణాల నుండి దైవీ గుణాలలోనికి వెళ్ళవలసి ఉంది. సత్యయుగములోనికి వెళ్ళవలసి ఉంటుంది. పిల్లలైన మీరు చదువుకుంటున్నారు. ఇతరులను కూడా బాగా చదివించాలి. అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు. కావున ఇక హద్దులోని వారసత్వము పూర్తవుతుంది, అనగా భక్తి పూర్తవుతుంది. నేడు అందరూ పంచవికారాల రూపీ రావణుడి జైలులో ఉన్నారు, దుఃఖాన్ని పొందుతున్నారు. ఇక్కడ ప్రతి ఆత్మకు ఎండిపోయిన రొట్టెయే లభిస్తుంది, అనగా అందరికీ దుఃఖమే లభిస్తున్నది. ఒక్క శివబాబాయే అందరినీ రావణుడి జైలు నుండి విడిపించి సదా సుఖవంతులుగా తయారు చేస్తారు. ఇది ఒక్క నిరాకారుడైన తండ్రి పనియే. హద్దులోని తండ్రి హద్దులోని సుఖాన్ని ఇస్తారు. బేహద్దు తండ్రి బేహద్దు సుఖాన్ని ఇస్తారు. కావున పిల్లలు, మీరు ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క నిరాకారుడైన తండ్రినే స్మృతి చేయండి. దేవీ దేవతలైన మీరు కొత్త ప్రపంచంలో ఉంటారు. అక్కడ అపారమైన సుఖము ఉంటుంది. ఆ సుఖాల అంతాన్ని ఎవ్వరూ పొందలేరు. కొత్త ఇల్లు అనగా స్వర్గము. అక్కడ ఎల్లప్పుడూ సుఖమే ఉంటుంది. పాత ఇల్లు అనగా నరకము. ఇక్కడ దుఃఖమే దుఃఖము ఉంది. తండ్రి పిల్లల కొరకు కొత్త ఇంటిని అనగా స్వర్గాన్ని నిర్మిస్తారు. ఇప్పుడు మీ బుద్ధియోగము కొత్త ఇల్లు అయిన స్వర్గము వైపునకే ఉండాలి. పరంధామమును స్వీట్ హోమ్ అని అంటారు. ఇప్పుడు మనము ఆ స్వీట్ హోమ్ అయిన పరంధామానికి వెళ్ళాలి. దాని పేరే ముక్తిధామము. ముక్తిధామానికి చేరటానికే సన్యాసులు అనేక రకాల శిక్షణలను ఇస్తారు. కానీ వారెవ్వరూ ముక్తిధామానికి తీసుకొని వెళ్ళనేలేరు.
తండ్రి ఒక్కరే సుఖధామపు జ్ఞానాన్ని ఇవ్వగలరు. మిగతా వారు అందరూ నివృత్తి మార్గానికి చెందినవారు. శివబాబా మీకు ప్రవృత్తి మార్గములో ఉంటూ అన్నిటి నుండి బుద్ధియోగాన్ని తెంపే సహజ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. మీరు ఆల్రౌండర్ పాత్రను అభినయించేవారు. మీరే పూర్తి 84 జన్మలను తీసుకుంటారు. మరలా మంచి పురుషార్థము చేసి సత్యయుగ దేవతా పదవిని పొందుకుంటారు. ఒక్క మీకే రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానము ఉన్నది. తండ్రి మీకు భారతదేశ ప్రాచీనమైన రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. గీతలో కూడా రాజయోగము అన్న మాట ఉంది. కానీ ఎవ్వరికీ రాజయోగమును గురించిన పరిచయమైతే లేదు. ఈ సంగమయుగములో మీరు పూర్తి పురుషార్థము చేస్తూ శ్యామము నుండి సుందరముగా అవుతారు. శివబాబా ప్రతి కల్పము భారతదేశములోనే అవతరిస్తారు. ఇక్కడే దేవీ దేవతల రాజ్యము ఉండేది. ఇప్పుడు పునఃస్థాపన చెయ్యటానికి శివపరమాత్మ వచ్చి ఉన్నారు. ఒక్క తండ్రియే అందరికీ ప్రాణదానమును ఇచ్చేవారు. వరదానము సదా శ్రేష్ఠ సమయ ప్రమాణంగా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహ్ వాహ్ అనే పాటను పాడుతూ ఉండే భాగ్యవాన్ ఆత్మాభవ. ఈ శ్రేష్ఠ సమయములో సదా శ్రేష్ఠ కర్మలను చేస్తూ వాహ్ వాహ్ అనే పాటను పాడుతూ ఉండండి. వాహ్ నా శ్రేష్ఠ కర్మలు వాహ్ వాహ్ శ్రేష్ఠ కర్మను నేర్పించే బాబా వాహ్. ఈ పాటను ఎల్లప్పుడూ పాడుతూ ఉండండి. స్లోగన్: మనస్సు బుద్ధిని శక్తిశాలిగా తయారు చేసినట్లయితే ఎటువంటి అలజడిలోనైనా స్థిరంగా దృఢంగా ఉంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.